పెన్షన్ సౌకర్యాన్ని కల్పించాలి. పెన్షన్ సౌకర్యాన్ని ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలను ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలను గుర్తించాలి. anganwadi workers ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. anganwadi workers ప్రభుత్వ ఉద్యోగులుగా పరిష్కరించాలి. అంగన్వాడీ సమస్యలను వెంటనే పరిష్కరించాలి. అంగన్వాడీ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. 15 రోజులుగా చేసినటువంటి అంగన్వాడీ కార్మికుల సమస్యలను వెంటనే ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలను ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలను ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షల రూపాయలను ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షల రూపాయలను గుర్తించాలి. anganwadi workers ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. anganwadi workers ప్రభుత్వ ఉద్యోగులుగా కల్పించాలి. anganwadi workers పెన్షన్ సౌకర్యాన్ని కల్పించాలి. anganwadi workers రిటైర్డ్ అయినాక పెన్షన్ సౌకర్యాన్ని ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలను ఇవ్వాలి. anganwadi workers కూడా ప్రభుత్వ ఉద్యోగులతో పాటు సెలవులను ఇవ్వాలి. anganwadi workers కూడా ప్రభుత్వ ఉద్యోగులతో పాటు సెలవులను కల్పించాలి. Anganwadi workers.